కురుక్షేత్ర మధ్యలో రథం ఆగింది. దూరం నుండి కౌరవుల సైన్యం గర్జిస్తుంది. అర్జునుడు తన విల్లు పట్టుకుని కృష్ణుని వైపు తిరిగి ఇలా అంటాడు. కేశవా, ముందున్న ఈ యుద్ధంలో ఎవరెవరు నా మీద కోపంతో నిలబడ్డారో చూడాలనుకుంటున్నాను. ఎవరు న్యాయం కోసం ఉన్నారో, ఎవరు అన్యాయం పక్షాన ఉన్నారో తెలుసుకోవాలి. కృష్ణుడు పార్థ, నీ కళ్ళతో చూడు. నీ శత్రువులు కేవలం మనుషులు కాదు, నీ మనసులోని అనుబంధాలు, బంధుత్వాలు కూడా ఇప్పుడు నీకు ఎదురు నిలిచాయి. అర్జునుడు ముందుకు వాలి యుద్ధరంగం వైపు చూశాడు. అర్జునుడు ఈవేళ యుద్ధం చేయాల్సిన వారు నన్ను పెంచినవారు, నాకే బోధించిన వారు. వారిపై బాణం ఎగరేయడం నా చేత కాదుగా. కృష్ణుడు పార్థ, ఇప్పుడే నీ హృదయం పరీక్షకు గురవుతుంది. నీ కర్తవ్యాన్ని గుర్తుంచుకో. యుద్ధానిగా యోధునిగా నీ ధర్మం నీకు మార్గం చూపుతుంది అని అంటాడు.